రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ పనిచేస్తున్నాయి. ముఖ్యంగా manifesto ప్రభావం ఎంతో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ టీడీపీ మేనిఫెస్టోలు విడుదల చేసి, అయితే tdp manifesto విడుదల చేసినప్పుడే నాటకీయ రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎందుకు నాటకీయ రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయంటే tdp janasena bjp పొత్తు పెట్టుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలోని ఈ మూడు పార్టీలు బొమ్మలు ఉండాలి, మూడు పార్టీ అగ్ర నేతల ఫోటోలు ఉండాలి. అయితే tdp janasena ఫోటోలు మాత్రమే వేసి బీజేపీ అగ్రనేత ఫోటో కానీ బీజేపీ కమలం గుర్తు కానీ వేయకపోవడంతో చాలా పెద్ద షాకే తగిలింది టీడీపీ జనసేనకు. అయితే ఇక్కడ ఒక చిక్కొచ్చి పడింది. బీజేపీ పార్టీనే మీ manifesto నమ్మకపోతే ప్రజలు ఎలా నమ్ముతారంటూ సీఎం జగన్ బహిరంగ సభలోనే విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే tdp janasena పార్టీలకు జగన్మోహన్ రెడ్డి చెక్ పెట్టే విధంగా పావులు గదుపుతున్నారు. ఏ విధంగా పావులు గదుపుతున్నారంటే బీజేపీ వాళ్ళని కొద్దిగా ఆలోచింపచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాటలు ఉన్నాయి. ఎందుకు మాటలు ఆ విధంగా ఉన్నాయంటే కనీసం వాళ్ళు ఈ మేనిఫెస్టోపై narendra modi ఫోటో కానీ అమిత్ షాపై ఫోటో కానీ వేయకపోతే వాళ్ళు ఏ విధంగా ఈ మేనిఫెస్టోని యాక్సెప్ట్ చేస్తారు, ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదని చెప్పి వివరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాన్ని మీరు ఏ విధంగా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.